ఓం నమ శివాయ. శ్రావణ మాసం అంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవికే కాకుండా సోమవారాలు శివుడికి కూడా చాలా ఇష్టం అండి. ఎందుకు అంటే దీనికి ఒక కథ ఉంది, అదే జలభాగేశ్వరుని కథ. ఒక ఊరిలో బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి ఏడుగురు కొడుకులు, అందరి పెళ్ళిళ్ళు అయినాయి. ఆరుగురు కొడుకులకు ఉద్యోగాలు ఉండేవి. అయితే ఏడవ కొడుకు మాత్రం ఉద్యోగం లేదు. ఏడవ కోడల్ని సరిగా చూసుకునేవాళ్ళు కాదు. ఆరుగురి కొడుకులను కోడలను వాళ్ళు చాలా మంచిగా చూసుకునేవాళ్ళు. ఏడవ కొడుకును పనికి ఉపయోగించుకునేవాళ్ళు. ఏడవ కోడల్ని పశువుల్ని మేపుకొని రమ్మని పంపించేవాళ్ళు. అలా ఆమె రోజు పశువులను మేపుకొని వచ్చేది. అయితే అది సోమవారము శ్రావణ మాసం కావడంతో ఒకరోజు అలా వస్తూ ఉంటే నది దగ్గర కొందరు ఆడవాళ్ళు పూజలు చేసుకుంటూ కనిపించారు. ఆమె వారి దగ్గరికి వెళ్ళి, మీరు ఏం చేస్తున్నారు, ఇది ఏం పూజ అని అడిగింది. వారు జలభాగేశ్వరణ నోము, ఇక్కడ గౌరీ పూజ చేసుకుంటున్నామని చెప్పింది. నేను కూడా చేసుకోవచ్చా అని అడిగింది. ఎందుకు చేసుకోకూడదు, నువ్వు కూడా చేసుకో అని వాళ్ళు ఎలా చేయాలో చెప్పారు. అలా మొదటి సోమవారం చేసుకుంది. రెండో సోమవారం చేసుకొని పూజ చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి రోజు గంజి పోసేవాళ్ళు. ఆ గంజిలో రెండో సోమవారం కొంచెం అన్నం వస్తే ఆహా ఏమి నా భాగ్యము అని దానికి సంతోషపడిపోయింది. అలా మూ మూడో సోమవారం పూజ చేసుకోగానే భర్తకు ఉద్యోగం వచ్చింది. నాలుగో సోమవారం ఇక బయటికి వెళ్ళలేక ఎలా వెళ్ళాలో ఆలోచిస్తూ ఇంతలో బాగా మబ్బులు కమ్మాయి. వాళ్ళ మామయ్య చేసుకునే శివలింగానికి తెల్లవారుజామున లేచి పూజ చేసుకొని శనగలు పోసి భక్తితో ప్రార్థన చేస్తుంది. ఎవరు చూస్తారేమో భయంతో గంప బోర్లేస్తుంది ఆ శివలింగం మీద. తెల్లవారి వాళ్ళ మామగారు శివుడి పూజ చేద్దామని ఎవరి గంప బోర్లేశారని అడగగా ఎవరు మాకు తెలియదు అంటారు. లాస్ట్కు చిన్న కోడలు చెప్తుంది, నేనే చేసుకున్నాను ఇలా పూజ అంటుంది. అప్పుడు ఆయన కోపంతో గంపను తీస్తే అది వెండి గంప అవుతుంది. శనగలన్నీ ఇలా బంగారు నాణాలుగా మారిపోతాయి. ఆ రోజు నుంచి ఆ కొడుకు కోడల్ని కూడా మంచిగా చూసుకుంటున్నారు. అందరూ కలిసి సోమవారాలు ఉంటారు శ్రావణ మాసం. అంతేకాకుండా ఈ శ్రావణ సోమవారమే శివుడు ఆలాహలం మింగింది. అందుకే అతనికి వేడి రాకుండా వానదేవుడు
దేవుడు వర్షాన్ని కురిపించి చల్లగా ఉంచుతాడు. ఓం నమ శివాయ.